పూరి చేసుకుందాం. బాదం పూరికి బాదం పప్పు రెండు గంటల ముందు నానబెట్టుకొని ఇలా ఒలిసేసుకొని మిక్సీ పట్టుకుందాం మెత్తగా. పూరికి ఒక కప్పు గోధుమ పిండి వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్, ఇంట్లోనే కొద్దిగా ఆయిల్ వేడి చేసి ఆయిల్ పోయండి. దీన్ని ఆయిల్తో బాగా కలుపుకోండి, చేయి పెట్టకండి, చేయి కాలితే ఫస్ట్ ఇలా గారితో కలుపుకుని తర్వాత చేయి పెట్టుకోండి. ఆయిల్ పోసుకుని బాగా కలుపుకున్నాక ఇలా ముద్ద అవ్వాలి. ముద్ద అవ్వకపోతే మటుకి కొంచెం ఆయిల్ వేడి చేసి వేసుకోండి. ఇంట్లోనే ఇలా బాగా మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ వేసుకుందాం. ఇలా కలుపుకొని పూరీలు చేసుకుందాం. చిన్న చిన్న పూరీలు, చిన్న చిన్న ముద్దలు చేసుకొని పూరీలు చేసుకుందాం. ఇలా పూరీలా చేసుకుని దీనికి కొద్దిగా ఆయిల్ రాసుకుందాం. రాసుకున్నాక ఇలా ఇలా మడత వేసుకుందాం. దీనికి కొద్దిగా రాసుకొని మళ్ళీ ఇంకొక మడత వేసుకుందాం. వేసుకొని ఒక లవ లవంగి మొగ్గ అలా గుచ్చుదాం. ఇలా చేసుకుని పక్క పెట్టుకుందాం. ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కాగిపోయాక ఒక్కొక్క పూరి వేసేసుకుందాం. ఇలా ఎర్రగా వేగిపోయాక తీసేసుకుందాం పక్కకి. ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పు బెల్లం వేసుకోండి. కొద్ది వాటర్ తీసుకోండి. ఇలా దగ్గర మరిగాక కొద్ది చిక్కగా అయ్యాక మనం వేపుకున్నాయి వేసేసుకుందాం. ఆన్ చేసి వేసేసుకోండి. ఒక ఒక రెండు నిమిషాలు ఉంచితే కొద్దిగా బాగా పీల్చుకుంటాయి. పాకం రెండు నిమిషాల నుంచి తీసేసుకోండి. బాదం పూరి రెడీ.